హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేము ఎక్కడికి వచ్చినామంటే రూమ్ దగ్గరికి వచ్చినామంట.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
రూమ్ దగ్గరికి అంటే స్టాప్ పైకి వచ్చినాం. ఎందుకు వచ్చినామంటే ఇదిగో మిరపకాయలు అయితే ఎత్తడానికి అయితే వచ్చినాం. నేను మా భూమిక
ఇక మిరపకాయలు అయితే ఎత్తుతాం అన్నట్టు. ఇక మంచిగా ఎండినాయి, మంచిగా అయితే ఎండినాయి.
అంతే. మనం
మిల్లు కాడ అయితే ఇచ్చి రావాలి ఇక.
2-3 రోజులు ఎండబెట్టినాం మంచిగా. ఎంత మంచిగా ఎండితే కారం కూడా అంత మంచిగా అంత పొడి పొడి వస్తుంది అనమాట, అంత మెత్తగా కూడా వస్తుంది.
మంచిగా ఎండినాయి. సాయంత్రం అయితే అయింది కదా, మిరపకాయలు అయితే ఎత్తుతున్నాం.
ఈరోజు ఎమ్మటే ఇప్పుడు ఎత్తుకోగానే మిల్లు దగ్గర వేయడం ఇక అలాగైతే ఎత్తుతున్నాం మరి.
మేమైతే మిరపకాయలు ఎత్తుతున్నాం. తొందరగా అయితే పోవాలి, ఓకేనా? ఘాటు కూడా వస్తుంది.
నువ్వు బస్తా.